హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను స్వర్ణకంచి జ్యువెలర్స్ పీర్జాదిగూడ బ్రాంచ్కి వచ్చానండి. ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ Haram అలాగే నెక్లెసెస్తో పాటు కొన్ని డైమండ్ జ్యువెలరీని, అదేవిధంగా కుందన్ నక్షి కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్స్తో పాటు chains, tali chains, blackbeads, bangles ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని ఇవాళ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నానండి. వీడియో అయితే చాలా ఎక్సైటింగ్గా ఉండబోతుంది. అండ్ అలాగే ప్రెసెంట్ అయితే ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా రన్ అవుతూ ఉందండి మన స్వర్ణకంచి జ్యువెలర్స్లో. పర్ తులా 1000 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఇస్తూ ఉన్నారండి. సో ఎవరికైనా ఈ టైంలో మీరు ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకొని న్యూ కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటే మీరు స్వర్ణకంచి జ్యువెలర్స్కి విజిట్ అవ్వచ్చు. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్లో రన్ అవుతూ ఉందండి. జూన్ 20th నుంచి జూలై 13th వరకు కూడా అన్ని బ్రాంచెస్లో లైక్ దిల్సుఖ్ నగర్, అలాగే కొత్తపేట మరియు పీర్జాదిగూడ బ్రాంచెస్లో అయితే రన్ అవుతుంది. అదేవిధంగా మనకు పీర్జాదిగూడ బ్రాంచ్లో ప్రెజెంట్ వచ్చేప్పటికి బ్యాంగిల్ అలాగే Chains మేళా కూడా కండక్ట్ చేస్తూ ఉన్నారండి. ఈ బ్యాంగిల్ మేళా వచ్చేప్పటికి జూన్ 20th నుంచి 29th వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ఎవరికైనా ఈ టైంలో మీరు ఒకవేళ బ్యాంగిల్స్ కానీ Chains కానీ చూడాలి అనుకుంటే 1000+ డిజైన్స్ అయితే ఉంటాయండి. సో మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయిన కలెక్షన్స్ని చూడొచ్చు, లేదా వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే మనము Chains కలెక్షన్స్తో స్టార్ట్ చేద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. మనకు బ్రాడ్గా వస్తుంది, ఇన్నర్ బాల్ స్టైల్లో డిజైన్ చేశారండి. అండ్ అలాగే గ్రాండ్గా కూడా ఉంటుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 25.375 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. ఎవ్రీ డిజైన్కి క్లియర్గా మేము ట్యాగ్స్ని కూడా షేర్ చేస్తూ ఉన్నాము. నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారండి. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకు హ్యాండ్ మేడ్ డిజైన్ అనమాట. 17.924 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. అండ్ ఇవాళ చూస్తున్నటువంటి ఈ కలెక్షన్ అంతా కూడా మనము పీర్జాదిగూడ బ్రాంచ్ నుండి చూస్తూ ఉన్నామండి. సో మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ కూడా విజిట్ అయ్యి కలెక్షన్స్ని చూడొచ్చు. లైక్ మనకు స్వర్ణకంచి జ్యువెలర్స్ కొత్తపేటలో అండ్ దిల్సుఖ్ నగర్లో, అదేవిధంగా పీర్జాదిగూడలో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈ చైన్ వెయిట్ 20.097 గ్రామ్స్ ఉందండి. అండ్ అలాగే మనకు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చండి. అండ్ అలాగే ఇప్పుడు మనకు ఏదైతే ఆఫర్ ఉంది అని చెప్పానో, మనకు ఈ ఆఫర్ వచ్చేప్పటికి ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ అండి. పర్ తులా 1000 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఇస్తూ ఉన్నారు ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పై. ఈ ఆఫర్ మనకు 20th June నుంచి 13th July వరకు కూడా రన్ అవుతూ ఉంది. ఆల్ 3 బ్రాంచెస్లో కూడా ఉంటుందండి. దిల్సుఖ్ నగర్, కొత్తపేట అండ్ పీర్జాదిగూడ 3 బ్రాంచెస్లో కూడా ఆఫర్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఎవరైనా ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త జ్యువెలరీని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఇది ఒక మంచి టైం అని చెప్పొచ్చు. అలాగే మనకు పీర్జాదిగూడ బ్రాంచ్లో బ్యాంగిల్స్ అండ్ చైన్ మేళా కూడా కండక్ట్ చేస్తూ ఉన్నారండి. ఈ మంత్ 20 నుంచి 29th వరకు కూడా ఈ Chains అండ్ బ్యాంగిల్ మేళా అనేది రన్ అవుతూ ఉంది పీర్జాదిగూడ బ్రాంచ్లో. మీకు ఒకవేళ ఈ టైంలో Chains కానీ లేదా బ్యాంగిల్స్ కానీ రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి స్టోర్కి విజిట్ అవ్వండి అండి. 1000+ డిజైన్స్ అనేది ఇక్కడ మీకు డిస్ప్లే ఉండబోతూ ఉన్నాయండి. మనకు చైన్స్లో కావచ్చు, బ్యాంగిల్స్లో కావచ్చు, చాలా కలెక్షన్ ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో సింపుల్గా కొంచెం లైట్ వెయిట్లో బిలో సెవరీలోనే కావాలి అనుకుంటే ఇది ఒక మంచి డిజైన్ అండి. సో 7.935 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వస్తుంది. మీకు క్లియర్గా వెయిట్ ట్యాగ్స్ అనేది స్క్రీన్ మీద మేము మెన్షన్ చేస్తూ ఉన్నాము. వెయిట్స్ కూడా మేము స్క్రీన్ మీద ఇస్తామండి. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. సో డిజైన్స్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఇవి మేము ఓన్లీ శాంపిల్గా చూపిస్తున్నటువంటి కలెక్షన్సేనండి. మీరు స్టోర్కి విజిట్ అయితే మీరు ఫ్యాన్సీ స్టైల్లో కావాలి అనుకున్నా లేదా హ్యాండ్మేడ్లో కావాలి అనుకున్నా, ఈవెన్ జెంట్స్కి, లేడీస్కి, పిల్లలకి కూడా మనకు చైన్స్ కలెక్షన్స్లో చాలా మోడల్స్ ఉంటాయి. గిఫ్టింగ్ పర్పస్ కూడా లైట్ వెయిట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా మోడల్స్ ఉంటాయండి. ఇక్కడ మీరు క్లియర్గా డిస్ప్లే కూడా చూడొచ్చు. నేను ఒకసారి మీకు డిస్ప్లేని కూడా క్లియర్గా షేర్ చేస్తూ ఉన్నాను. మీరు స్టోర్కి విజిట్ అయితే ఇవన్నీ కూడా మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు, ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని బ్యాంగిల్స్ కలెక్షన్స్ని చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యాంగిల్స్ కలెక్షన్స్ అండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. బ్రాడ్గా వచ్చాయండి. అండ్ that ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ ఈ డిజైన్లో మనకు 33.135 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. సో ఇవాళ ఎపిసోడ్లో వచ్చేప్పటికి నేను డైలీ వేర్ బ్యాంగిల్స్ కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నాను. మీరు స్టోర్కి విజిట్ అయితే మీరు యాంటిక్ స్టైల్లో కావాలి అనుకున్న నక్షి, అలాగే బాంబే కటింగ్, ఇలా అన్ని రకాల మోడల్స్ని అయితే చూడొచ్చు. ఈవెన్ డైలీ వేర్ బ్యాంగిల్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు వెయిట్ 36.795 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్కి వెయిట్ అనేది నేను చెప్తూ ఉన్నానండి. ఈవెన్ మీరు 2 బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ కూడా ఇస్తారండి. అండ్ అలాగే మనకు పీర్జాదిగూడ బ్రాంచ్లో జూన్ 20th నుంచి 29th వరకు కూడా బ్యాంగిల్ మేళా అనేది రన్ అవుతుంది. ఈ బ్యాంగిల్ మేళాలో మనము 1000 ప్లస్ డిజైన్స్ అయితే చూడొచ్చండి బ్యాంగిల్స్ కలెక్షన్స్లో. సో ఇప్పుడు చూస్తున్న ఈ డిజైన్ వచ్చేప్పటికి 45.424 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. డిజైన్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి కలెక్షన్స్. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు డైలీ వేర్ బ్యాంగిల్స్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో సింపుల్గా వస్తుందండి. అండ్ కటింగ్ వైజ్ చూసుకుంటే లీఫ్ స్టైల్లో అయితే ఇచ్చారండి. అండ్ డిజైన్ అయితే మనకు చాలా బాగుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ఈ డిజైన్లో మనకు 31.962 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. బ్రాడ్గా వచ్చేసింది. అండ్ 45.44 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. సో బ్యాంగిల్స్ కలెక్షన్ అనేది మనకు స్వర్ణకంచి జ్యువెలర్స్లో ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. ఈవెన్ మనకు 16 గ్రామ్స్కే సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ లాగా స్టార్ట్ అయి ఉంటాయి. సో అలా మీరు లైట్ వెయిట్లో చూడాలి అనుకుంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి బ్యాంగిల్ మేళాకి విజిట్ అవ్వండి అండి. చాలా మంచి మోడల్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. 1000 ప్లస్ డిజైన్స్ ఉంటాయండి. మీరు విజిట్ చేస్తే అన్ని రకాల మోడల్స్ని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది 40.689 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా బ్రాడ్గా వచ్చినటువంటి మోడల్ అండి. అండ్ కటింగ్ వైజ్ చూసుకుంటే మనకి ఇలా కాస్టింగ్ స్టైల్లో వస్తుందన్నమాట. సింపుల్ డిజైన్ అండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 39.288 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉన్నాయి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ వెయిట్ అనేది చెప్తూ ఉన్నానండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసిద్దాము. ఈ మోడల్ కూడా మనకు కాస్టింగ్ డీటెయిలింగ్లో వస్తుందండి. కటింగ్ అంతా కూడా మనకు షైన్ అవుతూ వచ్చేసింది. అండ్ 42.796 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఈవెన్ మీకు ఇంత బ్రాడ్గా లేదు, కొంచెం సన్నగా కావాలి డైలీ వేర్ పర్పస్కి అనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ మనకు 45.78 గ్రామ్స్లో వస్తుంది. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి. మీకు నేను ఇక్కడ డిస్ప్లే అయితే వేస్తూ ఉన్నాను, ఒకసారి మీరు క్లియర్గా చూడొచ్చు. మీరు స్టోర్కి విజిట్ అయితే ఇలా మీరు నక్షీలో కావచ్చు, యాంటిక్లో, బాంబే కటింగ్లో అన్ని రకాల డిజైన్స్ అయితే చూడొచ్చండి. మోడల్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇప్పుడున్న ఈ బ్యాంగిల్ మేళాలో 1000+ డిజైన్స్ని కూడా మీరు క్లియర్గా అయితే విజిట్ అవ్వచ్చు. నెక్స్ట్ కలెక్షన్స్ని చూసేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని తాళీ చైన్స్ కలెక్షన్స్ అండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సింపుల్గా లైట్ వెయిట్లో ఈ విధంగా సైడ్ మోప్తో కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉందండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 20.055 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుంది. సో డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు స్టోన్ బాల్స్తో ఇచ్చారండి. కలర్ స్టోన్ బాల్స్ అనేది ఇస్తారు. టోటల్ సీజెట్స్ అయితే ఎలివేట్ అయ్యాయి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే వెయిట్ వైజ్ వచ్చేప్పటికి 23 పాయింట్ అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే 23.585 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉన్నటువంటి డిజైన్ అండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు కలర్ స్టోన్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ చైన్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి మనకు. అలాగే డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 21.281 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇది మనకు లక్ష్మీదేవితో వస్తుంది. చుట్టూ అంతా కూడా సీజెడ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. గోల్డ్ బాల్స్ వచ్చాయి. అండ్ చైన్ కూడా ఫ్లెక్సిబుల్ చైన్ అండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 24.06 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అండ్ అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇలా డీడీ బాల్ స్టైల్లో ఇచ్చారు. ఇందులో మీకు డిఫరెంట్గా కావాలి అనుకున్న చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది స్టోర్లో. ఇక్కడ మీరు ఈ డిజైన్ వెయిట్ కనుక చూసుకున్నట్లయితే 20.085 గ్రామ్స్ ఉందండి. తాళీ చైన్స్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. స్టోర్కి విజిట్ అయితే అన్నీ కూడా మీరు చక్కగా క్లియర్గా చూసుకోవచ్చు. వెయిట్స్ వైజ్ మీకు కావాల్సినటువంటి డిజైన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. ఇప్పటి వరకు మనము చైన్స్, తాళీ చైన్స్తో పాటు బ్యాంగిల్స్ కలెక్షన్ చూసాం కదండి. అలాగే మనకు బ్లాక్ బీడ్స్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇప్పుడైతే కొన్ని శాంపిల్ డిజైన్స్ని షేర్ చేస్తానండి. అందులో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేసి ఫస్ట్ మోడల్ అండి. సో మనకి ఇలా గోల్డ్ బాల్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. అండ్ that black beads కూడా గోల్డ్ క్యాప్ అనేది ఇంక్లూడ్ చేశారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 10.863 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మనము సింపుల్గా ఉన్నటువంటి డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఆఫీస్ గోయింగ్ వాళ్ళు కావచ్చు, డైలీ వేర్ పర్పస్కి సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చు. లాకెట్ హార్ట్ షేప్లో ఇచ్చారు అండ్ చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చైన్ కూడా మనకి ఈ విధంగా సన్నగా వస్తుందండి. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా చాలా తక్కువగా యూస్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది అండ్ వెరీ లైట్ వెయిట్ అండి. ఓన్లీ Very light weight అండి. ఓన్లీ 3.724 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట. లైట్ వెయిట్లో కావాలి బడ్జెట్ ఫ్రెండ్లీలో అనుకుంటే బెస్ట్ డిజైన్. ఇలా లైట్ వెయిట్లో చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మనకు స్టోర్కి విజిట్ అయితే అన్నీ కూడా మీరు విజిట్ చేసుకోవచ్చు, ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా HUID హాల్మార్క్తో వస్తాయండి. ఈవెన్ సింపుల్గా కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. 4.916 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వస్తుందండి. లైట్ వెయిట్లో మనకు చైన్ అంతా కూడా ప్లెయిన్గా వస్తుంది. ఓన్లీ లాకెట్లో మాత్రం చిన్న చిన్న బీడ్స్ని అయితే యూస్ చేశారు. అండ్ అలాగే ఇన్ కేస్ మీకు ఇలా పుస్తల టైప్లో కావాలి అనుకున్నా, డబల్ లేయర్లో కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే ప్రెసెంట్ శాంపిల్గా సింగిల్ లేయర్ మోడల్ అయితే చూపిస్తూ ఉన్నానండి. సో ఈ డిజైన్ వెయిట్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే 6.536 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మరొక డిజైన్ చూసేద్దామండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు సింపుల్గా అంటే డైలీ వేర్ పర్పస్కి రెగ్యులర్గా చాలామంది యూస్ చేసేటువంటి మోడల్ అనమాట. ఇందులో చాలా వేరియేషన్స్తో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మీరు స్టార్టింగ్లో చూసినట్లు డిస్ప్లేలో ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్లో చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 5.187 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మరికొన్ని హారమ్స్ అండ్ నెక్లెసెస్ కలెక్షన్స్ని చూసేద్దామండి. Haram Necklace కలెక్షన్స్లో ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇందులోనూ మనం Haram కనుక అబ్జర్వ్ చేసినట్లయితే లక్ష్మీదేవితో లాకెట్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. విత్ కుందన్ కాంబినేషన్ ఫినిషింగ్ అంతా ఎలివేట్ అయిందండి. మ్యాంగో డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మనకు ఒక బటర్ఫ్లై డిజైన్తో పాటు బిగ్ సైజ్లో బీడ్స్ అండ్ పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ అలాగే మనకు Haram కనుక అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా బిగ్ సైజ్లో అమ్మవారి కాసులతో పాటు డ్రాప్ షేప్లో కుందన్ కాంబినేషన్ అనేది హైలైట్ అవుతుంది. టోటల్గా పికాక్ డిజైన్ వస్తుందండి ఎంటైర్ Haram అంతా కూడాను. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే మనకు ఈ డిజైన్ వచ్చేప్పటికి 85.438 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. డిజైన్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా డిజైన్ చేశారండి. అదేవిధంగా పేరప్ మీరు నెక్లెస్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉందండి. సో ఈ డిజైన్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే టోటల్గా మనకు అమ్మవారితో పాటు కుందన్ కాంబినేషన్ అనేది హైలైట్ అవడంతో పాటు బీడ్స్ని యూస్ చేశారు. అదేవిధంగా చిన్న చిన్న పర్ల్ డ్రాప్స్ని గుత్తి పూసల స్టైల్లో తీసుకున్నారండి. ఎంటైర్ మనకి ఇక్కడ వరకు కూడా డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ బ్యాక్ నెక్ పార్ట్ వచ్చేప్పటికి సింపుల్గా మ్యాంగో ఫినిషింగ్ అండ్ కుందన్ కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే ఈ డిజైన్ మనకు 25.564 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. మోడల్ చాలా గ్రాండ్గా ఉంటుంది. పెట్టుకుంటే మనం సెట్ వైజ్ పెట్టుకున్నా నిండుగానే కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ సింగిల్గా కూడా వేర్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఈ డిజైన్లో మనము పచ్చి వర్క్ హారంని చూస్తూ ఉన్నామండి. క్లియర్గా Haram డీటెయిల్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకు మిడిల్లో అంతా కూడా ruby stone and CZ combination అయితే హైలైట్ అయింది. అలాగే నక్షి కాంబినేషన్లో ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. ఇందులో కూడా బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చాయండి. పైన కూడా పర్ల్స్ని స్ట్రింగ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ ఆల్టర్నేటివ్గా మనకు బొట్టు స్టైల్లో ఫినిషింగ్ అనేది వస్తుంది. అండ్ స్టోన్ ప్యాటర్న్లో అలాగే పికాక్ డిజైన్లో మనకు ఈ ప్యాటర్న్ అనేది హైలైట్ అవడంతో పాటు వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే 79.67 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వస్తుందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా బ్యాక్ చైన్స్లో మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేప్పటికి నెక్లెస్ మోడల్ అనమాట. ఇది మనకు యాంటిక్ స్టైల్లో వస్తుంది. అండ్ లాకెట్లో కూడా సీజెట్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ అలాగే మనకు చిన్న డబల్ లాకెట్ కూడా ఇచ్చారు. పర్ల్స్ కూడా బిగ్ సైజ్లో తీసుకున్నారు. అండ్ క్రిస్టల్ డ్రాప్స్ వచ్చాయండి. ఎంటైర్ నెక్లెస్ వచ్చేప్పటికి మనకు పికాక్ డీటెయిలింగ్ అనేది వస్తుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే ఈ డిజైన్ మనకు 25.592 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే ఈ డిజైన్స్ అన్నీ కూడా పీర్జాదిగూడ బ్రాంచ్లో ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయండి. లేదా మీరు కొత్తపేట బ్రాంచ్ కైనా విజిట్ అవ్వచ్చు. దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా 3 బ్రాంచెస్లో రన్ అవుతుందండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి మనం నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి సెట్ని చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో మనం Haram కనుక అబ్జర్వ్ చేసినట్లయితే సో లాకెట్ వచ్చేప్పటికి ఇక్కడ మనకు లక్ష్మీ అమ్మవారితో ఎంబోజ్ అవుతూ వచ్చేసింది. పైన మనకు శివపార్వతులు అయితే వచ్చారనమాట. అండ్ కెంపులు పచ్చలు సీజర్స్ ఇచ్చారండి. అలాగే బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. ఈ డిజైన్లో మనకు జిలేబీ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతుంది. ప్రెసెంట్ జిలేబీ నెక్లెసెస్ కావచ్చు, హారాలు కావచ్చు, మోస్ట్ ట్రెండింగ్ అనేది రన్ అవుతూ ఉన్నాయి కదండి. అండ్ that ఇందులో మనకు పికాక్ డీటెయిలింగ్తో పాటు సైడ్ బ్రోచర్ ఈ విధంగా చిన్న ఫ్లవర్ డిజైన్తో అయితే ఇచ్చారు with ruby stone finishing. And ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 60.418 గ్రామ్స్లో వస్తుందండి. సో లైట్ వెయిట్లో యూ షేప్లో గ్రాండ్ అపీరెన్స్తో ఉంది. అండ్ that ఇందులో మనకు జిలేబీ ప్యాటర్న్తో పాటు అమ్మవారి డీటెయిలింగ్ అండ్ శివపార్వతులు అయితే హైలైట్ అయ్యారు. అండ్ అలాగే నెక్లెస్ కనుక మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు లక్ష్మీదేవితో వస్తుందండి లాకెట్ ప్యాటర్న్ కూడా. పైన పికాక్ డీటెయిలింగ్ ఇచ్చారు. బీడ్స్తో పాటు సింగిల్ పర్ల్ డ్రాప్ అనేది ఇంక్లూడ్ చేస్తూ నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో వస్తుంది. ఆల్టర్నేటివ్గా పికాక్ డిజైన్ అండ్ అమ్మవారి మోటివ్తో డిజైన్ అంతా కూడా ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి. అలాగే డిజైన్ వెయిట్ 17.426 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లో బిలో 2 తులాస్లో చూస్తూ ఉంటే మాత్రం బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇవే కాదు, మీరు స్టోర్కి విజిట్ అయితే చాలా మోడల్స్ చూడొచ్చండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మరికొన్ని Haram కలెక్షన్స్ని చూసేద్దాము. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్ కూడా మనకు నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో వస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారి డీటెయిలింగ్ హైలైట్ అయిందండి. ఇక్కడ కూడా టోటల్గా మనకు రూబీ స్టోన్స్తో ఒక ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది ఫినిషింగ్ వైజ్ అయితే. Pumpkin beads and pearl drops వచ్చాయండి. అలాగే ఈ డిజైన్లో ఎలిఫెంట్ డిజైన్తో పాటు మ్యాంగో ఫినిషింగ్లో కూడా మనకు స్టోన్ ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ లక్ష్మీదేవితో పాటు మనకు చిన్న చిన్న స్టోన్ ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చాయండి. అండ్ వెయిట్ కూడా వెరీ లైట్ వెయిట్ అండి. మనకు 48.863 గ్రామ్స్ ఉంది. బిలో 5 తులాస్లో డిజైన్ అనేది అవైలబుల్ ఉందండి. రూబీ ఎమరాల్డ్ సీజెడ్ కాంబినేషన్ ఈ డిజైన్లో హైలైట్ అవుతూ వచ్చేసింది. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఇందులో మనం లాకెట్ అబ్జర్వ్ చేసినట్లయితే డబల్ లాకెట్ వచ్చేస్తుందండి. పైన పికాక్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేప్పటికి ఫ్లవర్ డిజైన్ అలాగే ఆనెక్స్ స్టోన్తో హైలైట్ అయిందండి. అండ్ కిందికి బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చేసాయి. అలాగే జాలీ టైప్లో డిఫరెంట్గా డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అండ్ హార్ట్ షేప్లో డిజైన్ అనేది హైలైట్ అవడంతో పాటు పోటా స్టోన్స్తో డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ 49.28 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉన్నటువంటి Haram అండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్లో మోడల్ కావాలనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి కుందన్ నక్షి కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో ఈ డిజైన్లో మనకు ఇలా లాకెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. లైక్ ఫ్లవర్ ప్యాటర్న్స్లో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది అనమాట. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే 45.882 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. చాలా యూనిక్గా ఉంది, పెట్టుకున్న చాలా గ్రాండ్గా నిండుగా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము.
నెక్స్ట్ వచ్చేప్పటికి డీప్ నక్షి కార్వింగ్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. లాకెట్లో లక్ష్మీ అమ్మవారు, అలాగే ఇలా మనకు క్రిస్టల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ బిగ్ సైజ్ పర్ల్స్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ మనకు కంటి స్టైల్ ఫినిషింగ్ వస్తుంది. లీఫ్ డిజైన్తో పాటు లక్ష్మీ అమ్మవారి డీటెయిలింగ్ హైలైట్ అయిందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే 28.268 grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్ అండి. మోస్ట్లీ అన్ని పాలిషెస్లో ఒక్కొక్క ప్యాటర్న్ చొప్పున షేర్ చేస్తూ ఉన్నాను. మీరు స్టోర్కి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడొచ్చండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సెమీ యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మరొక నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. ఇందులో మనకు లక్ష్మీ అమ్మవారు ఎంబోజ్ అవుతూ వచ్చేసారు. అలాగే పంకిన్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. పైన కూడా ఒక బీడ్ అయితే స్ట్రింగ్ చేశారు. అండ్ ఇక్కడంతా కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ ఎలిఫెంట్ డిజైన్ కావచ్చు, పికాక్ మోటివ్ కానివ్వచ్చు, చాలా బాగా వచ్చిందండి డిజైన్ డీటెయిలింగ్ అయితే. అండ్ ఈ మోడల్ 50.259 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. స్వర్ణ కంచి జ్యువెలర్స్ పీర్జాదిగూడ బ్రాంచ్లో ఉన్నటువంటి డిజైన్స్ని ఇవాళ ఎపిసోడ్లో మనం చూస్తూ ఉన్నాము. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. కుందన్ నక్షి కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి ట్రెడిషనల్ నెక్లెస్ అండి. ఇందులో మనకు లాకెట్ బ్రాడ్గా లక్ష్మీదేవితో వస్తుంది. చుట్టూ అంతా కుందన్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. బీడ్స్ని పర్ల్స్ని ఇంక్లూడ్ చేయడంతో పాటు ఇక్కడ మనకు మ్యాంగో ఫినిషింగ్ అంతా కూడా కుందన్ ఫిట్టింగ్లో ఇచ్చారండి. పైన బొట్టు స్టైల్లో మనకు పికాక్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది. యూ షేప్లో ఉంటుంది, గ్రాండ్గా ఉంటుందండి. 51.341 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి నెక్ సెట్ అనమాట. బ్యూటిఫుల్ అండ్ ట్రెడిషనల్ నెక్లెస్ అండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నక్షి కుందన్ కాంబినేషన్లో వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అండి. ఈ డిజైన్లో కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవడంతో పాటు దానిలోనే మనకు పికాక్ డిజైన్ అనేది కనిపిస్తుంది. అలాగే చిన్న చిన్న ఫ్లవర్ డ్రాప్స్ అనేది ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ మనకు పర్ల్స్ అండ్ బీడ్ డ్రాప్స్ అయితే ఇచ్చారు. అండ్ డిజైన్ వైజ్ చాలా గ్రాండ్గా ఉందండి. And 40.964 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. కుందన్ కాంబినేషన్ అనేది మనకు చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ప్రెసెంట్ బాగా ట్రెండింగ్లో కూడా ఉంది. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు యూషేప్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారు హైలైట్ అయినటువంటి డిజైన్ అండి. అండ్ పికాక్ డిజైన్తో పాటు ఇక్కడంతా కూడా బీడ్స్ని అలాగే పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారు. అండ్ స్టోన్ ప్యాటర్న్ అనేది వచ్చేసిందండి రూబీ ఎమరాల్డ్ సీజెడ్ కాంబినేషన్లో. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే 34.298 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి నెక్లెస్ అనమాట. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మరొక beautiful 2 in 1 kundan necklace చూస్తూ ఉన్నామండి. సో ఇందులో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లాకెట్ డిటాచబుల్ టైప్లో వస్తుందన్నమాట. అండ్ ఫ్లవర్ డిజైన్లో మనకు ఈ కుందన్ ఫిట్టింగ్ అంతా కూడా డిజైన్ చేశారండి. కిందికి బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చారు. ఈవెన్ మీరు జస్ట్ ఇలా రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ డిజైన్ని మనం మల్టీపర్పస్గా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఏదైనా బీడ్స్లో కావచ్చు, పర్ల్ చైన్స్లో కావచ్చు, మనం మల్టీపర్పస్గా లాకెట్ని యూస్ చేసుకోవచ్చు. ఎట్ ఏ టైం మనం ఇలా ఒక చిన్న ఎక్స్ట్రా బీడ్ డ్రాప్ అనేది వస్తుంది. దీన్ని ఇక్కడ అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఎట్ ఏ టైం నెక్లెస్ కంటే స్టైల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ లాకెట్ని సపరేట్గా కూడా యూస్ చేసుకోవచ్చు అన్న డిజైన్ మాత్రం చాలా చాలా యూనిక్గా అండ్ ట్రెండీగా గ్రాండ్గా కూడా ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే టోటల్గా మనకు ఆ నెక్లెస్ అంతా కూడా ఈ విధంగా కంటే ఫీలింగ్ అనేది వస్తుందండి. అండ్ చాలా గ్రాండ్గా ఉందండి. అలాగే 72.487 grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. ఎంటైర్ సెట్ అంతా కూడా బీడ్స్ అండ్ పర్ల్స్ అయితే యూస్ చేశారండి. అండ్ లాకెట్ని మనం ఇలా సపరేట్గా యూస్ చేసుకోవచ్చు కాబట్టి మనకి మల్టీ పర్పస్గా ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైస్కి ఇలా 2 in 1 purpose, 3 in 1 purpose జ్యువెలరీనే ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. అండ్ that ఇప్పుడు మనకు బ్యాంగిల్ అండ్ చైన్ మేళా కూడా రన్ అవుతూ ఉందండి. జూన్ 20th నుంచి 29th వరకు కూడా ఉంటుంది. అలాగే మనకు ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. సో ఈ ఆఫర్ వచ్చేప్పటికి పర్ తులా 1000 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇస్తూ ఉన్నారండి ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పై. ఈ ఆఫర్ కూడా 20th June నుంచి 13th July వరకు కూడా ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి సీజెడ్ Necklace చూస్తూ ఉన్నామండి. ఈవెన్ మనం సీజెడ్ జ్యువెలరీని కూడా ఒకవేళ మనం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకోవాలి అనుకున్నా కూడా అవైలబిలిటీ అనేది ఉంటుంది. సో ఈ డిజైన్ మీరు చూసుకున్నట్లయితే ఆల్టర్నేటివ్గా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. అలాగే ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. 22.436 grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. యూ షేప్లో వస్తుంది. ఈవెన్ లాకెట్ ప్యాటర్న్లో కావాలి అనుకున్న స్టోర్లో కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి రూబీ సీజెడ్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇందులో మనకు ఆల్టర్నేటివ్గా ఫ్లవర్ డిజైన్ అనేది సీజెడ్స్తో ఎలివేట్ అవుతూ వచ్చేసింది. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే 23.113 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్. ఈ కలెక్షన్స్ కూడా మనకు బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి టూ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి మరొక సీజెడ్ Necklace అండి. ఇన్ కేస్ మనం డైమండ్లో అఫోర్డ్ చేయలేము అనుకుంటే ఇలా మనకు ఆప్షనల్ జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు సీజెడ్స్తో ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఆల్టర్నేటివ్గా వచ్చేప్పటికి ఎమరాల్డ్ స్టోన్స్ అయితే తీసుకున్నారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే మనకు 19.096 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అలాగే మనకు 18 క్యారెట్ గోల్డ్లో కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అవి కూడా ఒకసారి చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి 18 క్యారెట్స్లో డిజైన్ చేసినటువంటి మరొక సింపుల్ అండ్ క్యూట్ Necklace అండి. సో ఇందులో కూడా మనకు సీజెడ్స్ అయితే డిజైన్ చేశారు. అలాగే రోజ్ గోల్డ్ పాలిష్లో వస్తుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్న only 8.839 grams of gold వెయిట్లోనే available ఉంది. లైట్ వెయిట్లో వస్తాయండి. ఇలాంటి కలెక్షన్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి. శాంపిల్గా ఒక డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ కొన్ని డైమండ్ నెక్లెసెస్ అండ్ Haram కలెక్షన్స్ని చూసేద్దామండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మనము డైమండ్ Haram అండ్ Necklace చూస్తూ ఉన్నామండి. ఇందులో మనం Haram అబ్జర్వ్ చేసినట్లయితే ఈ విధంగా మనకు పికాక్ డీటెయిలింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఎమరాల్డ్ స్టోన్ అండ్ కిందకి వచ్చేప్పటికి పర్ల్ కాంబినేషన్ డిజైన్ చేశారండి. సింపుల్ లుక్లో కావాలి అనుకుంటే ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చు. నెక్ పార్ట్ అంతా చైన్ ప్యాటర్న్లో వస్తుందండి. 18 క్యారెట్ చైన్ అనేది వస్తుంది. ప్రైస్ కూడా మనకు 18 క్యారెట్ గోల్డ్ ప్రైస్ పడుతుంది. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 44.929 గ్రామ్స్ ఉందండి. అండ్ క్యారెట్స్ వచ్చేప్పటికి 3.04 క్యారెట్స్ ఆఫ్ డైమండ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఈఎఫ్ కలర్ వివిఎస్ క్లారిటీతో వస్తాయండి. అలాగే మనం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్లో ఈవెన్ డైమండ్ జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి Necklace అండి. నెక్లెస్లో కూడా మిడిల్ పార్ట్ వచ్చేప్పటికి మనకు రష్యన్ ఎమరాల్డ్తో హైలైట్ అవుతుంది. చుట్టూ అంతా కూడా మనకు ఫ్లవర్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతుందండి. అండ్ డిజైన్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకు కంటి స్టైల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. అండ్ నెక్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా మనకు మెస్ చైన్తో వస్తుందండి. బ్రాడ్గా ఉంటుంది. And 41.959 grams of gold weight అయితే ఉందండి. అండ్ డైమండ్ క్యారెట్స్ వచ్చేప్పటికి 3.95 క్యారెట్స్ ఆఫ్ డైమండ్స్ అయితే యూస్ చేశారు. సో డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ సెట్ చూస్తూ ఉన్నామండి. ఇందులో వచ్చినటువంటి Haram చూసుకున్నట్లయితే మనకు డబల్ లాకెట్ స్టైల్లో వస్తుంది. రష్యన్ ఎమరాల్డ్ అలాగే డ్రాప్ షేప్లో అంతా కూడా మనకు డైమండ్స్తో ఫిట్టింగ్ అనేది ఇచ్చారనమాట. 18 క్యారెట్ గోల్డ్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. డిజైన్ వైజ్ కూడా సింపుల్ అండ్ క్లాసీగా ఉంది. అలాగే నెక్ పార్ట్లో ఈ విధంగా చైన్ అనేది వస్తుంది. అండ్ ఈ Haram వెయిట్ వచ్చేప్పటికి 42.731 grams of gold weight ఉంది. 5.11 carats of diamonds అయితే యూస్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. మనకు ఈ హారాలు వచ్చేప్పటికి 7 lakhs range నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. సో మీరు స్టోర్కి విజిట్ అయితే ఆ కలెక్షన్ అంతా కూడా విజిట్ చేయొచ్చండి. అలాగే నెక్లెసెస్ వచ్చేప్పటికి మనకు 2 lakhs నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకి ఈ విధంగా ఎమరాల్డ్స్ అలాగే డైమండ్ కాంబినేషన్లో హైలైట్ అవడంతో పాటు టోటల్ లీఫ్ డిజైన్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. డిజైన్ వైజ్ అయితే చాలా క్లాసీగా ఉంది. అండ్ బ్యాక్ చైన్ ప్యాటర్న్లో ఫినిషింగ్ ఉంటుంది. And 37.873 grams of gold weight ఉందండి. 3.78 carats of diamonds అయితే యూస్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈవెన్ మీరు ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్లో డైమండ్ జ్యువెలరీనైనా పర్చేస్ చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ కొన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను. జుమ్కా కలెక్షన్స్లో కూడా మనకు స్టోర్కి విజిట్ అయితే 7 గ్రామ్స్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అయి ఉంటాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్స్లో ఏదైనా డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఇది ఫస్ట్ మోడల్ అండి. యాంటిక్ స్టైల్లో టెంపుల్ డిజైన్తో వస్తుంది. అండ్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే మనకు 11.379 గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి డిజైన్ అనమాట. డిజైన్ వైజ్ అయితే చాలా బాగుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో మనకు నక్షి కుందన్ కాంబినేషన్లో కూడా ఇలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు డీప్ నక్షి విత్ కుందన్ కాంబినేషన్ అండి. ఈ మోడల్ 20.062 గ్రామ్స్లో వచ్చేస్తుంది. డిజైన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support కూడా ఉంటుందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ కుందన్ నక్షి కాంబినేషన్లో. సో ప్రజెంట్ ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అన్ని కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. అండ్ ఈ డిజైన్ వచ్చేసి 19.431 గ్రామ్స్లో వస్తుంది. విత్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ టైప్లో డిజైన్ చేశారు. అండ్ నెల్లూరు వర్క్లో కావాలి అనుకుంటే బిగ్ సైజ్లో, హెవీ లుక్లో, లైట్ వెయిట్లో ఇది one of the beautiful pattern అని చెప్పొచ్చండి. లక్ష్మీదేవితో అండ్ కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చేసాయి. వెయిట్ వైజ్ చూసుకుంటే 21.397 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్ అండి. ఎల్లో గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు సెమీ యాంటిక్ స్టైల్లో వచ్చేసింది. నెల్లూరు వర్క్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇందులో కూడా మనకు ఎమరాల్డ్ స్టోన్తో పాటు లీఫ్ డిజైన్ అనేది ఎలివేట్ అయిందండి. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకుంటే ఇది ఒక బెస్ట్ డిజైన్. వెయిట్ వచ్చేప్పటికి 15.808 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇవే కాదండి, మీరు స్టోర్కి విజిట్ అయితే ప్రతి ఒక్క కైండ్ ఆఫ్ డిజైన్స్లో కూడా లైక్ నెల్లూరు వర్క్ కావచ్చు, పచ్చి వర్క్ కావచ్చు, లేదా నక్షి, ఎల్లో గోల్డ్, ఇలా అన్ని రకాల మోడల్స్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ని చూడొచ్చు. ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్స్ 19.749 గ్రామ్స్లో పచ్చి వర్క్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. స్క్రీన్ మీద ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీకు వీడియో కాల్ టైం అనేది స్కెడ్యూల్ చేస్తారు. ఆ టైంలో మీరు కలెక్షన్స్ని చూడొచ్చు. అండ్ బిగ్ సైజ్లో డిజైన్ చేసినటువంటి one more beautiful antique style jhumkas అనమాట. 20.843 గ్రామ్స్లో డిజైన్ చేశారండి.
అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు రెడిష్ యాంటిక్ పాలిష్లో వస్తుంది. సో ఓన్లీ పోటా స్టోన్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారు. వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుందండి. మిడిల్లో పికాక్ డిజైన్ అండ్ ఫ్లవర్ మోటివ్తో మనకు స్టడ్ అనేది ఎలివేట్ అయింది. 31.144 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. అండ్ డీప్ నక్షీ కార్వింగ్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. ప్రతి ఒక్క డిజైన్ నుంచి నేను శాంపిల్గా మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను. మీకు ఒకవేళ డీప్ నక్షీ కార్వింగ్లో, లైట్ వెయిట్లో, సింపుల్గా స్మాల్ సైజ్లో కావాలి అనుకున్న డిజైన్స్ ఉంటాయండి. బ్యాక్ స్క్రూ టైప్లో వచ్చినటువంటి ఈ డిజైన్ వచ్చేప్పటికి 22.296 గ్రామ్స్లో అవైలబుల్ ఉందన్నమాట. మిడిల్లో కూడా మనకి ఈ విధంగా ఎమరాల్డ్ అండ్ సీజెడ్ కాంబినేషన్ అయితే హైలైట్ అవుతుంది. జుమ్కా కూడా బిగ్ సైజ్లో వచ్చిందండి. అండ్ యాంటిక్ స్టైల్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా పికాక్ స్టైల్లో డిజైన్ చేశారు. అండ్ పోటా స్టోన్స్తో పాటు కిందికంతా బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చారండి. వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే 14.033 grams of gold వెయిట్లో వస్తుంది. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. సో ఈ మోడల్ కూడా మనకు యాంటిక్ స్టైల్లో one more big size jhumkas అనమాట. చాలా గ్రాండ్గా వచ్చాయండి. టోటల్ పికాక్ డిజైన్తో మోడల్ అయితే ఎలివేట్ అవుతుంది. అదేవిధంగా బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చేసాయి. 30.627 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు యాంటిక్ స్టైల్లో వస్తుందండి. అండ్ లక్ష్మీదేవితో పాటు మనకి ఈ విధంగా పికాక్ డిజైన్ అయితే ఇచ్చారు. పోటా స్టోన్స్తో పాటు ఆనెక్స్ స్టోన్స్ కూడా వచ్చాయి. అదేవిధంగా కిందికి బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చారండి. 20.915 grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ అనేది జూన్ 20th నుంచి జూలై 13th వరకు కూడా రన్ అవుతూ ఉంటుందండి. మీరు స్టోర్ నుండి ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీ తీసుకోవాలి అనుకున్నా కూడా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే స్టోర్కైనా విజిట్ అవ్వచ్చు, లేదా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.